మిత్రులారా, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. వాళ్ళేం పాపం చేశారో వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఒక మాట చెప్పండి, ఎవరైనా మన గ్రామంలోకి వచ్చి మీ గ్రామంలో వాళ్ళందరూ ఇప్పుడు ఇది కాదు ఇలా అయిపోయారు అంటే మీరు దాన్ని ఆమోదిస్తారా? కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలో ఎంతమంది ముస్లిం సమాజానికి చెందిన వాళ్ళున్నారో, ఉన్నత వర్గాల వారు కానీ, ధనికులు కావచ్చు, వ్యాపారులు కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, న్యాయమూర్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కేవలం వాళ్ళు ముస్లిములైతే చాలు, వాళ్ళు ముస్లిములైతే చాలు, వారికి రాత్రికి రాత్రే ఒక కాగితాన్ని తయారు చేసి దానిపై సంతకం చేసి వాళ్ళందరినీ ఓబీసీలుగా మార్చేశారు. వాళ్లను ఓబీసీలుగా ప్రకటించేసరికి పెద్ద దుమారం రేగింది. అంటే అక్కడ ఏం జరిగింది? విద్య ఇంకా ప్రభుత్వ ఉద్యోగాల్లో మొదట్లో ఓబీసీలకు కొంత శాతం రిజర్వేషన్ లభించేది. ఇప్పుడా ఓబీసీ వర్గాలలో కొత్తగా ఇంతమందిని కలిపితే ఆ ఓబీసీ వర్గాలకు ఏ రిజర్వేషన్ లభించేదో వాళ్ల నుండి వాటిని లాక్కున్నారు, దొంగతనంగా లాక్కున్నారు. అలాగే ఈ ముస్లిములను కొత్త ఓబీసీలుగా మార్చేశారు. చట్ట విరుద్ధంగా వారిని ఓబీసీలుగా మార్చేశారు. రాజ్యాంగానికి విరుద్ధంగా మార్చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ భావనలకు విరుద్ధంగా మార్చేశారు. ఆ ముస్లిం వర్గాల కోసం ఓబీసీ వర్గాలకు లభించే ప్రయోజనాలను వారి నుండి లాక్కొని ముస్లింలకిచ్చేశారు. మీ అందరికీ తెలిసిన విషయమే, దేశం కోసం రాజ్యాంగం ఏర్పడినప్పుడు ఎన్నో నెలల పాటు మేధోమథనం జరిగింది, చర్చలు జరిగాయి. దేశంలోని గొప్ప మేధావులు చర్చలు జరిపారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ చర్చల ఆధారంగా రాజ్యాంగాన్ని లిఖించారు. అందరూ ఎంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నారు. దేశంలో ఏకత్వం, అఖండత్వం కోసం.
మన దేశ రాజ్యాంగం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మతం ఆధారంగా రిజర్వేషన్లను ఇవ్వదు. బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు, మతం ఆధారంగా ఎవ్వరికీ రిజర్వేషన్లివ్వకూడదు అని. ఇందుకే కాంగ్రెస్ పార్టీ మోసపూరితంగా వ్యవహరించింది. వెనక తలుపు గుండా ఈ పని చేసింది. స్వయంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వెన్నుపోటు పొడిచింది. కానీ ఓటు బ్యాంక్ ఇంకా సంతుష్టీకరణ కోసం కర్ణాటకలో అనుసరించిన ఇదే మోడల్ని మొత్తం దేశంలో అమలు చేయాలనుకుంటోంది.